Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా గూడూరు మండలం ఆర్ కానపురం నుంచి పంపించారు వెంకటేష్ గారు, బోయ వెంకటేష్ గారు పంపించారు రెండు పాలపల్ల కోడెదూడలు. సో సైజులు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, మీరు ఇంకా ఏమైనా మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు సైజు విషయంలో. ఇంకా రేటు విషయంలో కూడా మీరు రైతుని మాట్లాడు రైతుతోనే మాట్లాడుకోండి కాల్ చేసి. సో దూడలు అయితే మంచిగా ఉన్నాయి. ఇంకా రేటు రేటు సైజు వివరాలు రైతుతో కాల్ చేసి మాట్లాడుకోండి. ఇంక ఇలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా వీడియో పెడితే నా ఛానల్ మీరు మొబైల్ అడ్డంగా పెట్టి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. ఇంకా రేటు అన్ని వివరాలు చెప్పండి. ఇంకా అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియో పై లైక్ చేయండి. Thank you.